రా అన్నా, రానా.
ఏం వస్తాను?
ఏం లేదన్నా, అదేను మన రామోహన్ అన్నకి పెళ్లి చేసింది మీరు మన ఆయనే కదన్నా ఇద్దరును.
ఆహా, మీ నాయన ఎప్ప, నేనేం కాదు, రమ్మంటే రోజు వచ్చాను అంతవరకే, నాకేం తెలియదు ఈ విషయంలో. ఏం ఇప్పుడు ఏమైంది?
ఏం తెలియదు కాదు, మా నాయన నేను నాయుడేరా దగ్గరుండి వాళ్ళకిద్దరికి అంత దగ్గరుండి మేమే చేసిండేది అని చెప్పి చెప్పాను పెళ్లి.
ఉన్నారు కానీ లోటుపాట్లు ఏమో తెలియదు నాకేంటి, దాని గురించి ఏం తెలియదు.
లోటుపాట్లు ఏం తెలియవు
ఏ ఇప్పుడు ఏమైంది?
అంటే
అన్నా, నాకు నా పెళ్ళాం సరిపోలేదు. ఏమే వీళ్ళ నాయన నాకు పెళ్లి చేసినాడు ఆ రోజు, మీకు తెలుసు.
అవును
ఏమే దాన్ని సెటిల్మెంట్కి పిలిపించిన అన్న.
చూడు, సరిపోలేదు అది కాదు కా మ్యాటర్. సరిపోలేదంటే మీరిద్దరు చూసుకోవాలి, భార్యాభర్త. పెళ్లి చేసిన వాళ్ళు ఏడ ఉంటారా అసలు? వాళ్ళ ఆయన లేడయ్యా.
అన్నా వాళ్ళ నాయన ఆస్తి ఎవరు పంచుకుంటారు?
వా కొడుకు తీసుకోక నీకు రాకిస్తాడా ఏమి?
మళ్ళా
అన్న ఎవరు నా తండ్రి అయినా కొడుకే అన్న వచ్చేది, మీ నాయన మీ నాయన ఆస్తి నీకే వచ్చేది. నువ్వు దానికి దీనికి లింక్ పెట్టద్దు. ఊరినే పెళ్లి చేసినావు ఏదో మీరు బాగుండాలని చెప్పి మా నాయన పెళ్లి చేసినాడు.
లే లే మస్తాన్గా కరెక్ట్ చెప్పినావురా, ఇప్పుడు రూట్ కరెక్ట్ వచ్చినావు. మాట్లాడరా
నేనేం మాట్లాడేదన్నా?
సెటిల్మెంట్.
అక్క ఏమక్క సమస్య?
మాకేం సమస్య అన్నా? ఆ రోజు వెయ్యి మందిలో తాళబొట్టు కట్టించుకొని వచ్చిన, కావాల్సినంత వాళ్ళు అడిగినంత కట్నం ఇచ్చినా ఆ రోజు. ఈ రోజు ఎందుకు పోతా నేను?
అన్న సమస్య ఏం లేదంట, నేను పోయేస్తానా?
ఏ కూర్చోప్ప, చాలా ఉంది సమస్య అంతా నీతోనే.
లేదు సమస్య సమస్య ఇక్కడే రా ఉండేది.
ఇంకా
అన్న ఆ యొక్క సమస్య మా ఏం లేదంటుంది కదన్నా.
సమస్య ఆమెకు లేదు, సమస్య నాకు. నా మీ నాయన తీసుకోండి లెక్క కట్టిపో.
మళ్ళీ మీరు మీరు చూసుకోండి
చూడు, చాలా సింపుల్గా చెప్పినాడు. దానికి ఒడ్డు బారు ఒడ్డు అని అడిగితే ఇబ్బంది అవుతుంది. ఆ కట్నంలో ఎంత కమిషన్ తీసుకున్నాడో మర్యాద ఇచ్చిపో.
అన్న. నువ్వు నన్ను ముంచెకొచ్చినావు లేకపోతే నన్ను ఇంకేం చేసేకొచ్చినావు? నువ్వు ఏదో నన్ను సాయం చేస్తావు, నిన్ను పిలిపిస్తే నువ్వే సగం ముంచుతున్నావు.
చూడు,
ఆయనకి లేని పనుల ఆలోచన నువ్వే తెప్పిస్తున్నావు
నీకు మీ మీ నాయనకి ఆ రోజే చెప్పినాను.
లే అలా మాట్లాడతావు కట్టు, నాకు అది అవసరం లేదు.
అన్న. అవసరం లేకపోతే ఏదన్నా కోర్టుకు ఏందో నన్ను డబ్బులు అడిగేది బాగాలేదన్న ఇది.
మీ నాయనకి ఇచ్చినాము ఆ రోజు కోర్టుకి లే.
ఇంక నేను డబ్బులు ఇస్తే ఇంక నన్ను పిలిచకూడదు ఇంక మీరు.
డబ్బులు ఇస్తా పిలిచాను, ఆయనకు అడుగు.
ఇంకా ఏంటంటే డబ్బులు ఇచ్చేసాయి, ఇంకా అయితే దాని నుంచి ఇంకా ఏం ప్రాబ్లమే రాదులే, ఇచ్చేసే డబ్బులు. ఇంకా ఇంకా డబ్బులతోనే కదా ఈ సమస్య వచ్చింది ఇదంతా. ఇప్పుడు
మస్తానన్నా, నువ్వు ప్రతిసారి వస్తాను, ఇంకోసారి వచ్చినట్టే బాగుండదు. మా కుటుంబంలోకి ఏంటికి వస్తావా? అంతలకే సంసారం అన్నాక సమస్యలు ఉండవా? భార్య భర్తలు అన్నాక సమస్యలు ఉంటాయి. మేము మేము చూసుకుంటాం. మధ్యలో పాలకంలో పుడకలాగా ఎందుకు వస్తావు నువ్వు?
వస్తాను, ఇప్పుడు వచ్చే సమస్య అంతా ఆ డబ్బువే. ఆ డబ్బు అంటే ఏమి? మీ నాయనకి ఇచ్చిన కమిషనే. ఆ కమిషన్ పెద్దగా తీసుకుంటారు కాబట్టి ఈ సమస్య వస్తుంది. ఇప్పుడు నీకు ఫ్యూచర్లో ఎప్పుడు ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీ నాయన ఇచ్చిన కమిషన్ ఇలా మగా నేసిపో.
అన్నా నిజంగా అంటే నా నిన్న నా చెప్పుతో నేను కొట్టుకోవాలన్నా నిన్ను పిలిచినందుకు. నువ్వు మీరిద్దరు కమిషన్ తీసుకొని వెనక్కి తీసుకోలేదని తిరుక్కొని ఇప్పుడు లేదా నన్ను ఇరికిస్తున్నావు నా నువ్వు.
అది కాదురా, సరే నువ్వు కమిషన్ ఇవ్వకుండా పోతావు, మళ్ళీ నువ్వు రాకుండా ఉంటావు ఇక్కడికి, మళ్ళీ పిలిపిస్తాడు.
అన్నా నువ్వు ఏందన్నా పెద్ద మనిషి మాదిరిగా అసలు డబ్బులకి ఏం సంబంధం లేదప్ప, ఏదో మీరు భార్య భర్త మీరు చూసుకోండి అని చెప్పి.
ఇప్పుడు నువ్వు ఈ కమిషన్ ఇచ్చావనుకో, వాళ్లకు నీకు సంబంధమే ఉండదు,
తూ అన్న అన్నా ముక్కుతా గమ్ములు ఉంటానా, డబ్బులు కట్టాలి అంతే కదా.
అంతే కదా.
అబ్బా ఇదిగో అన్న పట్టు, ఇదిగో మొత్తం అన్నీ ఉన్నాయి చూడు, తీసుకో. ఇంకోసారి మీ పంచాయతీలోకి ఇద్దరులే కానీ ఎవరే కానీ పిలిచినారో నాకు బాగుంటది. ఇంకా నో ఒరిజినల్ నోట్లు ఇంక మళ్ళీ ఏం చూస్తావు కానీ
మళ్ళా పంచాయతీకి ఎప్పుడు వస్తావు?
పంచాయతీకి జంప్.
హై, ఎక్కడ పోయాడు వాడు?
ఏడే యాడికి బా?
ఎప్పుడెప్పుడో ఉన్నాడు స్వామి ఇక్కడ తప్పించుకోవడానికి.
ఇంకా పా అన్నా పా, ఏం పని మా ఇంట్లో పా.
అమ్మయ్యా, నేను సేఫ్ నాయనా.
చూడే లెక్క సాధించిన, కావాలంటే ఇంకా ఒకసారి పెళ్లి చేసుకుందాం.
ఇట్లా డబ్బులు వస్తాయంటే రోజు పెళ్లి చేసుకుందామండి.
అయ్యో పనికి మళ్ళీ ఇంకా నీకు దురాశ. రోజు పెళ్ళి అంటుండవు, నీతోనేనా వేరే వాళ్ళతో చేసుకోవాలా?
ఉం?